తాళం ఎవరు ఎరగొట్టారు? గాయత్రి, తాళం ఎవరు ఎరగొట్టి లోపలికి వచ్చారు?
సార్
లాక్ ఎవరు ఎరగొట్టారు? గేట్లు ఎవరు ఎరగొట్టారు? అంటే తాళాలు బద్దలు కొట్టుకుని వచ్చేస్తారు లోపలికి.
ఉన్నారు మేడం, ఉన్నారు సార్.
ఎవరు ఎరగొట్టారు? తాళం ఎవరు ఎరగొట్టారు?
చాలా ఉన్నాయి చేసి అవన్నీ
తాళం ఎవరు ఎరగొట్టారండి? మీ ఇంటికి తాళం ఎరగొట్టేస్తే మీ ఇంట్లోకి వచ్చేచ్చా? ఒక ఇంటికి గేటుకి తాళం వేసి ఉంటే ఎరగొట్టుకుని వచ్చేస్తారా? గేట్ తాళం ఎవరు ఎరగొట్టారు? నాకు కావాలి గాయత్రి, గేట్ తాళం ఎవరు ఎరగొట్టారు? గేట్ తాళం ఎవరు ఎరగొట్టారు? మీరు ఎరగొట్టించారా?
డీసీపీ గారు చెప్పారు.
ఎవరు చెప్పారు?
డీసీపీ గారు చెప్పారు.
డీసీపీ గారా? డీసీపీ గారు తాళం ఎరగొట్టుకుని లోపల రమ్మన్నారా? తాళం ఎరగొట్టుకు తాళం ఎరగొట్టుకున్నారంటే దొంగలా మీరు? మీరు రౌడీజం చేస్తున్నారా ఏంటండి? నాకు అర్థం అవ్వదు. అక్కడేమో అన్ని ఫ్లోర్లు వేసేస్తారు, వాళ్ళని వదిలేస్తారు, చిన్న చిన్న వాళ్ళు మాత్రం గొడవ చేస్తారు. మీరు తాళం ఎలా ఎరగొడతారండి? తీయండి, పైన కూడా తీయండి, ఎలా ఎరగొడతారు? పైన వీడియో తీయండి, అలాగా ఆ తాళం తీయండి, ఎలా తాళం తీయండి, తాళం ఎరగొట్టిన తాళం తీయండి.
సార్, రోజుకో న్యూస్ వస్తుంది సార్ దీని మీద.
ఆ రానివ్వండి, న్యూస్ వస్తుంది ఇప్పుడు. న్యూస్ లో పెట్టింది మనమే. ఆ తాళం ఎరగొట్టిన తాళం వీడియో తీయండి. తాళం ఎలా ఎరగొట్టేస్తారండి? నాకు అర్థం. ఎంత రౌడీజమా? ప్లానింగ్ సెక్రటరీ, ప్లానింగ్ సెక్రటరీలో లేకపోతే ప్లానింగ్ డిపార్ట్మెంట్ వల్ల టౌన్ ప్లానింగ్ వాళ్ళు ఎవరండి? తాళాలు ఎరగొట్టుకుని ఎలాగ వస్తారు మీరు అసలు? మనుషులు వచ్చే వరకు మీరు నోటీస్ ఇచ్చారు, సెవెన్ డేస్ అవ్వలేదా? నోటీస్ రిప్లై అవ్వాలి కదా మీకు సెవెన్ డేస్ కి. గాయత్రి, మీకు సెవెన్ డేస్ నోటీస్ ఇచ్చారు కదా, నిన్న కదా నోటీస్ అందింది, నిన్న అందింది నిన్న అందింది నోటీసు.
సార్ అవును సార్. సార్ ఏంటంటే ఇప్పుడు కాలం స్టేజ్ లోనే ఓనర్ గారు లెటర్ రాసి ఇచ్చారు సార్.
మరి సెవెన్ డేస్ కాదు, మరి అదే కాలం స్టేజ్ లోని కాదు, అదే కాలం స్టేజ్ లోని నేను కంప్లైంట్ ఇచ్చాను కాదు, అదే కాలం స్టేజ్ లోని నేను స్పందనలో పెట్టాను, స్పందనలో నేను పెట్టాను, కానీ ఇచ్చిన తర్వాత ఫ్లోర్ వేస్తారు, మూడు ఫ్లోర్లు వేస్తారు.
ఫర్దర్ గా ఫర్దర్ గా ఎటువంటి వర్క్ జరిగినా జీవీఎంసీ వాళ్ళు యాక్షన్ తీసుకోవచ్చు అనేసి చెప్పారు సార్.
అది ఎలా వేస్తారు? కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఆ అంటే కాదండి, ఏదో
ఇదైతే లెటర్ అయితే ఆయన రాసి ఇచ్చారు సార్ ఓనర్. ఫర్దర్ గా ఎటువంటి వర్క్ చేయమని లెటర్ రాసి ఇచ్చారు సార్ ఆ రోజే, కాలం చేసిన రోజే
కాదు గాయత్రి, నేను అడిగింది అది కాదు. తాళం బద్దలు కొట్టుకుని మీకు రైట్ ఎవరు ఇచ్చారు? ఒక దొంగ దొంగతనం వచ్చినట్టే తాళం బద్దలు కొట్టారంటే మీరు ఒక ఇంటికి అద్దెకు కాదు, అద్దెకున్న వాళ్ళు కాదు, అద్దెకున్న వాళ్ళు ఇంట్లో కూడా ఓనర్ వెళ్ళి తాళం బద్దలు కొట్టకూడదు.
సార్. మరి వర్క్ అయితే
నేను ఒక అడ్వకేట్ గా మాట్లాడుతున్నాను మీతో.
సార్ రిపీటెడ్ కంప్లైంట్ సార్ అసలు ఇది.
నేను ఒక నేను నేను అడిగిన దానికి ఆన్సర్ చెప్పండి. నేను ఒక అడ్వకేట్ గా అడుగుతున్నాను, అద్దెకున్న వాళ్ళు కూడా ఇంటి ఓనర్ తాళం బద్దలు కొట్టకూడదు. ఇంటి ఓనర్ తాళం వేస్తే ఇంటి ఓనర్కే రైట్ లేదు. మీరు ఒకరి ఇంటికి వచ్చి కాదు, మీరు ఒకరి ఇంటికి వచ్చి కాదు, మీరు మిగతా ప్లానింగ్ సెక్రటరీలు వీళ్ళందరూ వేరే ఏరియా వాళ్ళు కదా, ఆవిడ అసలు వేరే వార్డు, ఆవిడ ఎందుకు వచ్చారు?
లెటర్ రాసి స్టేజ్ లోనే రాసి ఇచ్చారు.
ఈయన ఓకే, ఈయన మన వార్డే.
సార్ మేము ఎప్పుడు టీం వర్క్ సార్, అంటే ఎక్కడ డెమాలిషన్ అయినా అందరూ వస్తారు సార్.
టీం వర్క్ అంటే టీం టీం వర్క్ అంటే మీరు మీకు మీకు ఉందా రూల్ ప్రకారంగా టీం వర్క్?
నేనైనా ఇంకో వార్డుకి వెళ్తాను సార్.
ఎక్కడ డిమాలిష్ అయితే మీరు అందరూ కలిసి చేయాలి, మీకు ఏమైనా రిటర్న్ గా ఉందా?
మాకు వచ్చిన అంటే మాకు చెప్పారు సార్, మా హయ్యర్ అథారిటీస్ చెప్పారు.
రిటర్న్ గా ఉందా మీకు? ఏమంటే ఇప్పుడు మీ వర్క్ నేను చేయకూడదు కదా, నా ఏరియాలో నా వర్క్ నేను చేసుకోవాలి అంటే వీళ్ళందరినీ తీసుకొచ్చి బెదిరించడానికి తీసుకొచ్చారా?
బెదిరించట్లేదు సార్, యాక్షన్ తీసుకుంటున్నాం
ప్లానింగ్ సెక్రటరీలు ఇప్పుడు ఈయన ఈయన హైట్ ఉన్నారు, ఈయన చూస్తేనే నా భయం వేస్తుంది. ఈయన హైట్ ఉన్నారు, ఈయనేమో కొంచెం బాడీ బిల్డర్ లాగా ఉన్నారు, వీళ్ళేమో నెమ్మదిగా ఉన్నారు. అంటే మీరేంటి గొడవ కొట్టడానికి తీసుకొచ్చారా మనుషుల్ని?
సార్. మేము ఎందుకు అలా చేస్తాం సార్?
ఆల్రెడీ కాదు, ఆల్రెడీ ఆల్రెడీ ఒకరు సస్పెండ్ అయ్యారు మీ దాంట్లోని, కరప్షన్ చేసి సస్పెండ్ అయ్యారు సస్పెండ్ అయ్యారు.
డెక్కింగ్ తీయడానికి వచ్చాం సార్, డెక్కింగ్ తీయడానికే వచ్చాం సార్.
మీరు నోటీస్ ఇచ్చారు, సెవెన్ డేస్ టైం ఉంది. సెవెన్ డేస్ మీరు రిప్లై ఇచ్చే వరకు మీరు వెయిట్ చేయండి, తర్వాత స్లాబ్ వేస్తారు, అన్ని కొట్టేసుకోండి వచ్చి. మీరు డెక్కింగ్ చేయడం కాదు.
అంటే అంతవరకు వర్క్ ఆపాలి కదా సార్.
నేను నేను వర్క్ ఆపాం, వర్క్ వర్క్ ఆపేసాం.
వర్క్ మరి అయిపో వర్క్ అయిపోతుంది కదా పై నుంచి,
ఈ రోజు వర్క్ ఏం చేయట్లే, వర్క్ ఆఫీసే ఉంది. ఈ రోజు వర్క్ ఏం చేయలే, వర్క్ ఆఫీస్ ఉంది. ఈ రోజు వర్క్ ఏం చేయట్లేదు ఎక్కడ కూడా. నిన్న మీరు ఎప్పుడైతే మీరు నిన్న ఎప్పుడైతే వచ్చారో నిన్న ఎప్పుడైతే వచ్చారో అదే గాయత్రి, నిన్న ఎప్పుడైతే వచ్చి కొట్టారో అంతటితో మీకు వర్క్ ఆపేసాం, వర్క్ ఆపేసాము.
మెయిన్ ఆఫీస్ నుంచి వస్తుంది సార్ ఇది ప్రెజర్. కంప్లైంట్స్ అలా వస్తున్నాయి సార్.
దీనికి షార్ట్ కవర్ చేశారు అంతే, వర్క్ చేయట్లేదు కదా, కవర్ చేశారు.
అంటే కవర్ చేస్తారు సార్ మళ్ళీ.
ఇప్పుడు షార్ట్ ఫాల్ ఉంది, షార్ట్ ఫాల్ అరవై వేలు కట్టారు వీళ్ళ ప్లాన్ కి, షార్ట్ ఫాల్ ఉంది. ఆ షార్ట్ ఫాల్ దానికి ఇప్పుడు వచ్చి రిప్లై ఇవ్వలేదు మీరు. ఏ చుట్టుపక్కల అన్ని మూడు ఫ్లోర్లు ఉన్నాయి, అన్ని ఉన్నాయి. మీకు నేను అడిగేది ఒకటే, ఇప్పటికిప్పుడు నేను నిన్న రేవతి గారితో అడిగాను, కాలమ్స్ కడుతున్నారు అక్కడ కంప్లైంట్ చేశారు, కానీ ఇప్పుడు వచ్చి దాని మీద యాక్షన్ తీసుకోలేదు. ఫోర్ ఫ్లోర్స్ అయిపోయింది, ఫిఫ్త్ ఫ్లోర్ వేసేస్తున్నారు, అనాథరైజ్డ్ ఫ్లోర్. రెండు బిల్డింగ్ కి సెట్ బ్యాక్ లేవు. ఇక్కడ ఒకరు కట్టారు, మా ఇంటి దగ్గర మా ఇంటి పక్కన ఒకరు కట్టారు, అనాథరైజ్డ్ ఫ్లోర్ వేసారు. కాలమ్స్ కింద ఉన్నప్పుడే చెప్పాము, గోడ కడుతున్నప్పుడే చెప్పాము, కానీ దాని మీద యాక్షన్ తీసుకోలేదు. ఎందువల్ల తీసుకో అంటే మీరు చర్యలు తీసుకుంటే అనాథరైజ్డ్ అయితే అందరికీ తీసుకోండి.
సార్ ఇది పైన హెచ్టీ లైన్స్ వస్తున్నాయి సార్.
ఆ దాని దాని హెచ్టీ లైన్ చాలా పైకి ఉందండి.
ఇది అంటే
దీని పక్కన ఉన్న బిల్డింగ్ త్రీ ఫ్లోర్స్ ఉంది, దీని పక్కన ఉన్న బిల్డింగ్ త్రీ ఫ్లోర్స్ ఉంది. ఇది ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్ కడుతున్నారు. ఇది గ్రౌండ్ ఫ్లోర్ ఈక్వల్ హైవేకి ఈక్వల్ గా గ్రౌండ్ ఫ్లోర్, అది త్రీ ఫ్లోర్స్ ఉంది.
గతంలో కూడా యాక్సిడెంటల్ గా ఎవరు చనిపోయారు అనేసి వార్తలు వచ్చాయి సార్.
ఎక్కడ ఎక్కడ ఏం చనిపోలేదండి, ఎక్కడ ఏం చనిపోలేదు.
హెచ్టీ లైన్స్ కాబట్టి షార్ట్ ఫాల్ లో కూడా ఉన్నది ఇది.
ఇది దీనికి ఇంకోటి కాదు, హెచ్టీ లైన్స్ ప్రకారంగా ఎంత డిస్టెన్స్ ఉండాలో ఆ డిస్టెన్స్ కూడా ఉంది. మీరు ముందు అక్కడి నుంచి తీసుకురావాలి, ఎలక్ట్రికల్ డిఈ నుంచి కానీ ఏఈ నుంచి కానీ ఒక లెటర్ తెచ్చుకోవాలి, ఇది అనాథరైజ్డ్ హెచ్టీ లైన్స్ దగ్గరగా ఉందని.
లేదు సార్, పైన అదే బఫర్ చూపించలేదు సార్.
అది లే హెచ్ ఏమండి హెచ్టీ లైన్స్ ఉన్నప్పుడు హెచ్టీ
అది
సార్ ఇక్కడ
లైన్స్
బఫర్ చూపించలేదు, షార్ట్ ఫాల్ లో ఉంది.
రైస్ హాస్పిటల్ ఉంది, ఫోర్ ఫోర్ ఫ్లోర్స్ కట్టారు, చాలా దగ్గరలో ఉంది వైరు.
రైజ్ హాస్పిటల్ ఉంది, ఫోర్ ఫ్లోర్స్ రైజ్ హాస్పిటల్ పైన హాస్పిటల్ కట్టేశారు.
ఇదే ఇది ఈ వైరే, అది అది కూడా అదే వైర్.
ఇదే అదే రైస్ హాస్పిటల్ ఫోర్ ఫ్లోర్స్ మొన్న కట్టారు వన్ ఇయర్ బ్యాక్, మరి దాన్ని ఏమనలేదు. ఇక ఎదురుగుండా చూడండి, అది కడుతున్నారు, దాని జోలికి ఎందుకు వెళ్ళలేదు? అది ఇప్పుడు నిన్న వేసారు షెడ్, అది చూడండి, అది ఎదురుగుండా టూ ఫ్లోర్స్ షెడ్ వేసారు. దాని దాని దగ్గరికి ఆ వీడియో తీయండి ఆ ఫ్లోర్స్ the ఒకసారి.